ఆంధ్రప్రదేశ్ అమరావతి ఆచార్య నాగార్జునుడు నడయాడిన నేల అమరావతి అని, ఆ రోజుల్లోనే ఆయన చేసిన రసాయన శాస్త్ర పరిశోధనల గురించి ఇప్పటికీ టిబెట్లో చెప్పుకుంటారని, రానున్న రోజుల్లో రాజధాని అమరావతి మరెన్నో ప్రత్యేకతలను సంతరించుకోనున్నదని కేంద్ర ఆర్థిక శాఖమంత్రి శ్రీమతి నిర్మల సీతారామన్ అన్నారు.
సైన్స్ ఆంధ్రాలో ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తాను. ఒకప్పుడు నేను స్కూల్ పిల్లలతోటి టిబెట్ వెళ్ళాను. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ సైట్స్ అన్నిటినీ పిల్లలకు చూపించాం. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ ఇవాళ కూడా the chemistry capability of Nagarjuna గురించి మాట్లాడతారు. నమ్ముతారండి? They will still talk about the chemistry that Nagarjuna, who came from Andhra Pradesh, went up to Tibet to spread Buddhism. Chemistry గురించి, వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు. That was Andhra Pradesh. That's the kind of Andhra Pradesh we should build. Futuristically మనకు మెటీరియల్స్ ఎన్నో అవసరం. ఇవాళ ఏం లాస్ట్ క్యాబినెట్లో I'm sure Pemmasani గారు ఉన్నారు, వారు కూడా రికగ్నైజ్ చేస్తారు. Rare earths government has given permission. Magnets లేకుండా కష్టపడుతున్నాం. Materials are coming from China or not coming from China. మనకి ఎంతో అడ్డు, ఎక్కడ పడితే అడ్లు. We're not able to get rare earths. అది ప్రాసెస్ చేయడం, అట్లాంటి మెటీరియల్ తయారు చేయడం కూడా సైన్స్లో నిపుణ. You have to be a talented science science person who can go on doing work. ఇట్లాంటి రేర్ ఎర్త్స్ యూస్ చేసి మెటీరియల్స్ తయారు తయారు చేయడం. So material science itself is a big thing. So ఆ టెంపర్మెంట్ మనం తీసుకురావడం చాలా ముఖ్యం. ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి ప్రోహ ప్రోత్సాహన చేస్తే మన పిల్లలు మాస్టర్ క్లాస్ చేస్తారు. వాళ్ళ కోసం నా gratefulness for Institute of Astrophysics for coming in and doing this. So Amaravati is not just going to be iconic for itself. There will be so many more iconic things coming, whether the banks or Indian Institute of Astrophysics. I wish you all all the very best and thank you very much.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. B S K Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palataki. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు. వీక్షకులకు ధన్యవాదాలు.